Hey guys, welcome to Lakshmi's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎగ్ బిర్యానీ అండి. మరి లేట్ చేయకుండా ఎగ్ బిర్యానీకి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఇంకా ప్రాసెస్ మనమైతే నెక్స్ట్ చూసేద్దాం. ఫ్రెండ్స్, ఎగ్ బిర్యానీకి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఒక 2 గ్రీన్ చిల్లీస్ తీసుకొని ఇలా హాఫ్గా కట్ చేసి పెట్టుకోండి, 2 పీసెస్ 2 పీసెస్గా. కొన్ని కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ పొడవుగా సన్నగా కట్ చేసుకుందాం. పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్, మేము 5 బాయిల్డ్ ఎగ్స్ తీసుకున్నాం. కొద్దిగా కొత్తిమీర, అనాస పువ్వు, బిర్యానీ ఆకు, ఇలాచీ, బగారా పువ్వు, కొద్దిగా కసూరి మేతి, రెండు చిన్న పీసెస్ దాల్చిన చెక్క, కొద్దిగా షాజీరా, కారం, పసుపు, ధనియా పౌడర్, 1 ఫుల్ కప్ ఆఫ్ పెరుగు, ఇంత కప్ పెరుగు తీసుకున్నాం మేము. నెక్స్ట్ బాస్మతి రైస్ తీసుకున్నాం మేము. ఇంత గ్లాస్తో 2.5 గ్లాస్ వరకు బాస్మతి రైస్ తీసుకున్నాం. ఇవి మన మెయిన్ ఇంగ్రీడియంట్స్. నెక్స్ట్ మనమైతే ప్రాసెస్ చూసేద్దాం. ఫస్ట్ మనం ఏం చేద్దామంటే ఈ బాస్మతి రైస్ని, నార్మల్ రైస్ తీసుకున్నా పర్లేదు అనుకున్నాం కదా, ఈ బాస్మతి రైస్ని 2 టైమ్స్ నీట్గా మంచిగా వాష్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ వరకు అయితే దీన్ని నానబెట్టుకోండి. ఇలా నీట్గా వాష్ చేసుకొని ఈ రైస్ అంతా మునిగే వరకు వాటర్ వేసుకొని ఇలా పక్కన పెట్టేసుకోండి. ఈలోపు మనం కర్రీ ప్రాసెస్ని చూసేద్దాం. నెక్స్ట్ ఇలా ఒక బౌల్ తీసుకొని ఇందులోకి 1 ఫుల్ కప్ ఆఫ్ పెరుగుని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి కారం యాడ్ చేసుకోవాలి. 2.5 స్పూన్స్ వరకు అయితే మేము కారం యాడ్ చేసుకున్నాం. నెక్స్ట్ ఇందులోకి పసుపు యాడ్ చేసుకోవాలి. 1 ఫుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. ఆ తరువాత ఒక 1 స్పూన్ ఆఫ్ ధనియా పౌడర్ యాడ్ చేసుకోండి. ఆ తరువాత చిటికెడు గరం మసాలా యాడ్ చేసుకోండి. నెక్స్ట్ కొద్దిగా కసూరి మేతి, కొద్దిగా బగారా పువ్వు, కొద్దిగా షాజీరా, ఒక దాల్చిన చెక్క, బగారా ఆకులు, 2 ఇలాచీలు, కొద్దిగా అనాసా పువ్వు, ఆ తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్, నెక్స్ట్ గ్రీన్ చిల్లీ కూడా యాడ్ చేసుకోండి. కొద్దిగా కొత్తిమీర, నెక్స్ట్ కొద్దిగా పుదీనా, ఆ తర్వాత కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ యాడ్ చేసుకోండి. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోండి. నెక్స్ట్ వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. 2 tablespoons of oil. Oil add చేసుకున్న తర్వాత ఇందులోకి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత మన బాయిల్డ్ ఎగ్స్ ఉన్నాయి కదా, అవి యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి ఆ మసాలా అంతా ఎగ్స్కి బాగా పట్టేలాగా మిక్స్ చేసుకొని ఒక 20 to 30 minutes వరకు మ్యారినేట్ అవ్వనివ్వండి. దీన్ని సైడ్కి పెట్టేసేయండి, లిడ్ పెట్టేసుకొని. ఇది హాఫ్ అన్ అవర్ వరకు మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు మనం దీన్ని కర్రీ ప్రాసెస్ చేద్దాం. మనం ఆనియన్స్ ఫ్రై చేసుకున్న బౌల్ ఉంది కదా, కడాయిలో ఫ్రై చేసుకున్నాం కదా, అందులోకే ఫస్ట్ మనం ఏం చేసుకోవాలంటే కొద్దిగా జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఇలా జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని ఒకసారి ఇలా కొంచెం మిక్స్ చేసినట్టు చేశాక ఆ తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ ఎగ్ది వేసుకోవాలి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇదంతా పచ్చివాసన పోయి ఆయిల్ ఫ్లోట్ అయ్యే వరకు దీన్ని మంచిగా కుక్ చేసుకోవాలి. మీన్వైల్ ఇందులోకి టేస్ట్కి తగ్గంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేస్తే ఇది త్వరగా కుక్ అవుతుంది. సో సాల్ట్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసి మంచిగా ఫ్రై అవ్వనివ్వండి, ఇది అంటే కుక్ అవ్వనివ్వండి. ఇది కుక్ అవుతూ ఉంటుంది. ఈలోపు మనం రైస్ది స్టవ్ పైన పెట్టేసుకొని కుక్ చేసుకుందాం. ఈ రైస్ మనం 2.5 గ్లాస్ వరకు రైస్ తీసుకున్నాం కదా, దీంట్లోకి మనం 5 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత ఇందులోకి చిన్న దాల్చిన చెక్క, కొద్దిగా షాజీరా, కొద్దిగా కసూరి మేతి, 2 లవంగాలు, కొంచెం బిర్యానీ ఆకు, కొంచెం బగారా పువ్వు ఇవన్నీ వేసుకోవాలి. వేసుకొని ఇందులోకి ఒక హాఫ్ లెమన్ స్క్వీజ్ చేసుకోవాలి.
ఆ తర్వాత ఇందులోకి సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఒక చిన్న స్పూన్తో 4 స్పూన్స్ వరకు యాడ్ చేసుకున్నాం మేము సాల్ట్. నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఈ రైస్ని మనం 80% వరకు అయితే కుక్ చేసుకోవాలి. ఇదంతా ఇలా దగ్గరికి పర్ఫెక్ట్గా కుక్ అయ్యాక ఇలా ఆయిల్ ఫ్లోట్ అవుతూ ఉంటుంది పైన. ఇంత పర్ఫెక్ట్గా కుక్ అయ్యాక స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని దీన్ని అయితే పక్కన పెట్టేసుకోండి. రైస్ని 80% వరకు అయితే కుక్ చేసుకోండి. రైస్ అయితే 80% కుక్ అయింది. చూడండి, 80% వరకు కుక్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని ఈ ఎక్సెస్ వాటర్ అంతా వడగట్టేసుకోండి. ఇలా వాటర్ అంతా అడగట్టేసుకున్నాం కదా. నెక్స్ట్ బిర్యానీ కోసం బేస్ కొంచెం థిక్గా ఉన్నదైతే బౌల్ తీసుకోండి. తీసుకొని కొంచెం ఫస్ట్ దీంట్లో కర్రీ వేసుకోండి. మనం ప్రిపేర్ చేసుకున్న కర్రీ బేస్లో కొంచెం ఇలా కర్రీని స్ప్రెడ్ చేసుకోండి. బేస్ అంతా ఇలా కర్రీ స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి రైస్ వేసుకోవాలి. ఇది మనం లేయర్ లేయర్ లాగా వేసుకోవాలి. ఇలా మంచిగా స్ప్రెడ్ చేసుకోండి. రైస్ స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీంట్లోకి కొత్తిమీర యాడ్ చేసుకోండి ఇలా. తర్వాత కొద్దిగా పుదీనా, నెక్స్ట్ ఫ్రైడ్ ఆనియన్స్, ఆ తర్వాత ఎగ్స్ ఉన్నాయి కదా అవి కూడా ఇలా పెట్టేసుకోండి. ఆ తర్వాత కర్రీ కూడా వేసేసుకోండి ఇలా. ఈ మసాలా అంతా ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక లేయర్ రైస్ వేసుకోవాలి. ఈ రైస్ అంతా పైన ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక లేయర్ పుదీనా ఇంకా కొత్తిమీర యాడ్ చేసుకోండి ఫస్ట్. ఆ తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక హాఫ్ లెమన్ స్క్వీజ్ చేసుకొని ఇందులోకి కొద్దిగా పసుపు యాడ్ చేసుకోండి. ఇది మనకు ఒక న్యాచురల్ ఫుడ్ కలర్ లాగా వర్క్ అవుతుంది, మనకు ఫుడ్ కలర్ అవసరం లేదు. సో ఇది ఇలా తీసుకొని పైన ఇలా స్ప్రెడ్ చేసుకోండి. ఆ తర్వాత ఒక 2 స్పూన్స్ మెల్ట్ చేసిన గీ యాడ్ చేసుకోండి.
1.5 లేదా 2 స్పూన్స్ వరకు మెల్ట్ చేసిన గీ యాడ్ చేసుకోండి. ఆ తర్వాత పైన లిడ్ పెట్టేసుకోండి. దీన్ని ఒక 10 మినిట్స్ వరకు స్టవ్ పైన లో ఫ్లేమ్లో పెట్టేయండి. ఇలా ఓల్డ్ దోశ తీసే పెనం ఏదైతే మీ దగ్గర అయితే ఉంటుందో అది ఒక 1 మినిట్ వరకు దీన్ని ప్రీ హీట్ చేసుకోండి. ఆ తర్వాత లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని మనం బిర్యానీ సెట్ చేసుకున్నది అది ఉంది కదా, అది దీనిపైన పెట్టేసుకోండి. పైన బరువుగా ఉంది ఏదైనా పైన ఇలా పెట్టేసుకోండి. ఒక పెద్ద బౌల్లో ఫుల్గా వాటర్ నింపేసైనా దీనిపైన పెట్టేసుకోవచ్చు. పైన ఇలా పెట్టేసుకోండి. ఇలా పెద్ద బౌల్లో వాటర్ తీసుకొని ఇలా టైట్గా ఇందులో నుండి స్టీమ్ అనేది మనం బయటికి పోకుండా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని 10 మినిట్స్ వరకు అయితే కుక్ చేసుకోండి. మన బిర్యానీ అయితే పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. 10 మినిట్స్ తర్వాత చూసినట్టయితే మన బిర్యానీ అయితే పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఇప్పుడు మనమైతే సర్వింగ్ ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకుందాం. చూడండి ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో. ఫ్రెండ్స్, ఎగ్ బిర్యానీని అయితే సర్వింగ్ ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకున్నాం. చాలా టేస్టీగా వచ్చింది. నేను ఇప్పుడే టేస్ట్ చేశాను కూడా. ఆనియన్ ఇంకా లెమన్ రైతాతో సర్వ్ చేసుకుంటే మాత్రం సూపర్గా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియోకి లైక్ కొట్టేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Lakshmi's kitchen.